గుప్పెడంత మనసు సీరియల్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే గత కొన్ని నెలలుగా ఆ సీరియల్ ఒక సింహ భాగమైన హీరో ముఖేష్ గౌడ అంటే మన రిషి కనిపించడం లేదు. అయితే రిషి చనిపోయాడని, అతనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ లేదని అటు డైరెక్టర్లతో పాటుగా ఇటు సీరియల్ యాజమాన్యం కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక రిషి లేకపోయినప్పటికీ కూడా చాలా రకాల పాత్రలను సీరియల్లోకి దింపి సీరియల్ను ఒక రకంగా సక్సెస్ఫుల్గానే నడిపిస్తున్నారు. అయితే ఇక ముఖేష్ అంటే మన రిషి సీరియల్లో నటించకపోవడానికి మొదటి ప్ర ప్రథమ కారణం ఏంటి అంటే ఆయనకి గాయమైందని చెప్పడం. కానీ గాయం తర్వాత తగ్గిన తర్వాత కూడా రిషి ఎక్కడా కనిపించకపోవడంతో ఇక సీరియల్కి గుడ్ బై చెప్పారని అనుకున్నారు. కానీ జరిగిన ని- విషయం ఏంటి, అసలు సీరియల్లో నటించకపోవడానికి కారణం ఏంటి, మళ్ళీ తిరిగి వస్తున్నాడా లేదా అనే విషయాన్ని పరిశీలించినట్టయితే ప్రస్తుతం రిషి ఒక సినిమాను పూర్తి చేస్తున్నాడు. అయితే పూర్తిగా పల్లెటూరు బ్యాక్డ్రాప్లో ఉన్న ఈ సినిమాలో తను నా హీరోగా నటిస్తున్నాడు. అయితే దీనికి సంబంధించిన పోస్టర్స్ ఇప్పటికే మనందరం చూసాం. అయితే తాజాగా తను ఈ పోస్టర్స్ని షేర్ చేస్తూ నా ఒక అంతిమ గోల్ అయితే పూర్తయిపోయింది, ఇక మీ ముందుకు నేను త్వరలోనే వస్తున్నాను అంటూ చెప్పడం జరిగింది. అయితే చాలామంది అభిమానులు మీరు ఈ షూటింగ్ పూర్తి చేసుకున్న తర్వాత తిరిగి మళ్ళీ కొ- గుప్పెడంత మనసు సీరియల్లో నటిస్తారా అంటే దానికి ఆయన లైక్ కొట్టి మీరు అనుకున్నదే జరుగుతుంది అన్నట్టుగా ఒక ఆ, వాక్యం చేయడం, ఆ, ఒక రా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందనమాట. అయితే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఇన్నాళ్ళు రిషి తను సినిమాలో అంటే సినిమాలో బిజీగా ఉండడం, యాక్టింగ్ అలాగే సీరియల్ షెడ్యూల్స్ కుదరకపోవడం వల్లే ఇలా జరిగిందని. వన్స్ సినిమా షూటింగ్ పూర్తయిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ సీరియల్లో నటించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయని అర్థమవుతుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే స్టార్ మా యాజమాన్యం కూడా రిషితో మాట్లాడుతున్నట్టు సమాచారం. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.